నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్లోని ప్రధాన వార్తలుగా ఒకసారి చూసుకుందాం. అందులో ప్రభుత్వమేమో గురుకులాలు బాగుండాలి, ఆ పిల్లల యొక్క ఆరోగ్యాలు బాగుండాలి, వాళ్ళకి నాణ్యమైన ఆహారం అందాలి, పౌష్టికాహారం అందాలని చెప్పేసి వాళ్ళకు అన్ని రకాలుగా ఆడ పంపిణీ చేస్తుంది. గత ప్రభుత్వం నుంచి పిల్లలకు సన్నబియ్యం కూడా పంపిణీ చేస్తాను అని చెప్పేసి చెబుతా ఉన్నారు, సన్నబియ్యం పెడతా ఉన్నారు. కానీ కొద్దిమంది పందికొక్కుల్లాగా పందుల్లాగా తయారయ్యి ఆ పిల్లలకు పెట్టాల్సిన దాన్ని పక్కదారి పట్టిస్తా అంటే మీకు సిగ్గున్నదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మీకు సిగ్గున్నదా అని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే పిల్లలకు పెట్టరా నాయన అంటే నీకు జీతం ఇచ్చేసి మంచి ఒక ఫ్యాన్ పెట్టి ఏసీ రూములు ఇచ్చి ఆడ కూసబెట్టి మీకు జీతాలు ఇచ్చుకుంటా పిల్లల యొక్క బతుకులు బాగు చేయండి రా, వాళ్ళకి మంచి ఆహారం అందియండి అని చెప్పేసి అంటే మీరు ఈ అక్రమ అక్రమ మార్గంలో సంపాదించడానికి అలవాటు పడ్డారు, నీకు సిగ్గు లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఆ పిల్లలు లేరు, అలాంటి పిల్లలు మీకు లేరా? మీ మీ పిల్లలకైతే ఎలాంటి తిండి పెడతా ఉన్నారు? ఆ పిల్లలు మీరు చూడొద్దా? ఆ చూద్దాం. అది నేరడకు సంబంధించి, మహబూబాబాద్ జిల్లా నేరడకు సంబంధించి ఒక వార్త ఇచ్చిండ్రు. నేరడ కే కేజీబీలో బియ్యం మాయమవుతానని చెప్పేసి ఈ వార్త ఒకటి ఇచ్చిండ్రు. అరే ఎందుకు మాయమైతే? పిల్లలకు పెట్టని చెప్పేసి నెలకు ఒక కోట కేటాయించి ఈ నెలలో ఇన్ని బియ్యం ఉంటా అంటే మిగిలిన దాన్ని స్టాక్లో చూపించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ కోటలో వచ్చిన కోటనేమో సగం స్కూల్కి వస్తుంది, మిగతాదేమో సగం బయటనే అమ్ముకుంటా ఉన్నారు అని పేపర్లో వచ్చింది. ఇంత ఇది చేసిన సిగ్గు శరం ఉండాలన్నా మీకు? ఎందుకంటే మీకు ఆ పిల్లల బతుకు ఏం బాగు చేస్తావు నువ్వు? వాళ్ళని వాళ్ళని ఎట్లా వాళ్ళ విద్యాబుద్ధులు ఎట్లా నేర్పుతావు? ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తాను కదా, ఆ తల్లిదండ్రులను మోసం చేస్తాను కదా, పిల్లలను మోసం చేసి నీకు ఈ ఎట్లా నీకు ఉంటాయో ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతున్నాను. కోట పంపినేమో ఇరవై నాలుగు పాయింట్ తొంభై క్వింటాలు, దిగుమతి అయినో పది క్వింటాలు, స్టోర్కు చేరిందేమో పద్నాలుగు పాయింట్ తొ పద్నాలుగు క్వింటాల తొంభై కిలోలు ఏమో స్టోర్కు చేరింది చేరింది బ్లాక్ మార్కెట్కు మిగతా అయిపోతుందని చెప్పేసి ఆరోపణలు అయితే అక్కడ కనపడతాయి. ప్రైవేట్ మార్కెట్కు తన నూనెను కూడా ఆ ప్రైవేట్ మా మార్కెట్కు తరలిస్తూ ఉన్నారు. పిల్లలకు బిస్కెట్స్ పెడతా ఉన్నారు. మధ్యలో వాళ్ళు మధ్యాహ్నం టైంలోనూ ఇప్పుడు వాళ్ళు డ్రై ఫ్రూట్స్ లాగా స్నాక్స్ లాగా వాళ్ళు బిస్కెట్లు ఇస్తా అంటే బిస్కెట్స్ డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకుపోయి నువ్వు పక్కకి అమ్ముకుంటావు, నీకు సిగ్గెందుకు లేదని చెప్పేసి అడుగుతా ఉన్నా. అడగొద్దా? అడగొద్దా అమ్మ నిన్ను? నువ్వు చేసేటువంటి కథ ఇదా? నువ్వు ఏం చేస్తానో నీకు మానవత్వం ఉన్నదా? నీకు పిల్లలు పెట్టామన్నమాట నువ్వే పందికొక్కులాగా దాన్ని పక్కదారి పట్టిస్తే ఎంతవరకు కరెక్ట్ ఇది? దీని ఆలోచన నీకు ఎందుకు లేదని చెప్పేసి ఒకసారి నీకు గుర్తు చేస్తా ఉన్నా.
అయితే ఇది ఇది వార్త నేరడ వార్త ఒకసారి చూసుకుంటే, ఇది విద్యార్థులకు మెరుగైన విద్యతో పాటు పౌష్టికాహారం అందియాలని చెప్పేసి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నది. కానీ ఈ గురుకుల వసతి గృహాలలో అన్ని వసతులు ఏర్పాటు చేస్తాను, దాంతోపాటు నాణ్యమైన భోజనం కల్పిస్తాను, నాణ్యమైన కిరాణా వస్తువులు కూడా సప్లై చేస్తాను. కానీ ఇక్కడ మాత్రం పక్కదారి పడతానే అని చెప్పేసి అంటా ఉన్నారు. ఎందుకంటే ఏదున్నా కూడా నాణ్యమైనది పెట్టండి, పిల్లల ఆరోగ్యాలు బాగు బాగుంటలేవు. ఎక్కడ పోయినా కూడా ఇప్పుడు ఫుడ్ పాయిజన్లు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం యొక్క పర్యవేక్షణ కొరవడిందని చెప్పేసి తల్లిదండ్రులు మొత్తుకుంటా ఉంటే, మీరు ప్రభుత్వం పంపించింది పిల్లలకు అందియకుండా మీరు సొంతానికి వాడుకుంటా దాన్ని అమ్ముకుంటా మీరు వ్యాపారంగా ఉన్నారు. మీరు వ్యాపారం చేయక మరి స్కూల్ ఎందుకు, మీరు స్కూళ్ళలో టీచింగ్ చేయడం ఎందుకు, ఈ కథలన్నీ ఎందుకు మీకు? అరే మంచి వాళ్ళ కడుపు నిండా బోవ పెట్టరానే. ఈ ఎంత ఎంతవరకు మీకు సంబంధించిన నీ పిల్లగాళ్ళు ఉంటే నీ పిల్లగాళ్ళు ఉంటే నీ పిల్లగాళ్ళకేమో పరమాన్నాలతో అన్నం పెడతాను, గవర్నమెంట్ జీతంతో తీసుకొని పోయి వీళ్ళ పన్నుల ద్వారా కట్టినటువంటి పన్నుల ద్వారా కట్టినటువంటి దానిని మీకు జీతం రూపంలో ఇస్తే జీతం రూపంలో తీసుకొని పోయిన దాన్ని నీ పిల్లలకు పౌష్టికాహారం పెడతాను, అన్నీ పెడతాను. ప్రభుత్వం మీద నమ్మకంతో ప్రభుత్వం మీద నమ్మకంతో ఇది పెడతా ఉంటే మీరు మాత్రం ఆ పిల్లల యొక్క కడుపు కొడతా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మీకు TRnijam నుంచి తెలియజేస్తాను. ప్రభుత్వం గురుకులాలకు అందిస్తున్న బియ్యం సరుకులలో చేతివాటం ప్రదర్శిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఈ క్రమంలో దసరా సెలవులు సమీపిస్తున్న వేళ మహబూబాబాద్ జిల్లా కురవి మండలం నేరడలోని కేజీబీవీ పాఠశాలలో బియ్యం కోటలు అవకతవకలు చోటు చేసుకున్నాయి. సెలవులను ఆసరాగా చేసుకొని పాఠశాలలోని ఒక మేడం మేడం ఎందుకంటే స్త్రీకి కడుపు తీపి ఎక్కువ ఉంటుంది, ఆ పిల్లలను మంచిగా చూసుకుంటుందని చెప్పేసి నమ్మకం ఉంటుంది. కానీ ఒక మేడమే ఇక పండుగ సెలవులు వచ్చినా ఇదే అదనంగా భావించి ఇది ఏం చేసుకుని అడిగేటోళ్ళు లేరు అన్నట్టుగా ఆమె తయారైపోయింది. ఈ మహబూబాబాద్ జిల్లా కురవి మండలం నేరలోని ఆ పాఠశాలలోని బియ్యం అవకతవకలు చోటు చేసుకున్నాయి. ఆ మేడము ఆ బియ్యాన్ని పక్కదారి పట్టించి సొమ్ము చేసుకుంటుందని చెప్పేసి ఆ వార్తలు వచ్చినాయి. అసలు ఆ బియ్యం ఎటుపోయినాయి అంటే కోట పంపిందేమో ఇరవై తొమ్మిది కి ఇరవై నాలుగు ఇరవై నాలుగు క్వింటాల తొంభై కిలోలు పంపిండ్రు, కాదు పది క్వింటాల దిగుమతి చేసుకున్నారు, మిగతా పద్నాలుగు కిలోల తొంభై కిలోలు ఎటుపోయినాయి.
నేరడ కేబీజీ పాఠశాలలో ప్రతి నెల ముప్పై ఆరు క్వింటాల నలభై కిలోలు కోటా పంపి పంపిణీ బియ్యం అక్కడికి పంపిస్తారట. అయితే ఆ ప్రతి నెల ఏమైనా మిగిలి ఉంటే మాత్రం ఇండెంట్ పోను మిగతా స్టాక్ను కేజీబీవీకి సివిల్ సప్లై మహబూబాబాద్ నుంచి సరఫరా అవుతుంది. ఈ క్రమంలోనే ఈ నెల ఇండెంట్ స్టాక్ పదకొండు పదకొండు క్వింటాల యాభై కిలోల బియ్యం ఉండగా మిగతా కోట అంటే ముప్పై ఆరు క్వింటాల నలభై కిలోలు ఇవ్వాలి కదా, ముప్పై ఆరు క్వింటాల నలభై కిలోలకు ఆల్రెడీ అక్కడ ఆల్రెడీ పదకొండు కిలోల పదకొండు క్వింటాల యాభై కిలోలు అక్కడ బియ్యం ఉన్నాయి. అయితే ఇంకా మిగతా ఇరవై తొమ్మిది క్వింటాల తొంభై కిలోల బియ్యం యాభై బస్తాలు కేజీబీవీకి ఈ నెల పదిహేడవ తేదీన సివిల్ సప్లై అధికారులు పంపించిండ్రు. సివిల్ సప్లై అధికారులు అక్కడ పంపించిండ్రు. ఆ పంపిస్తే ఆ పంపించిన బియ్యం మొత్తం పాఠశాల చేరుకోవాల్సి, ఎన్ని ఎన్ని బియ్యం అయితే పంపాలో అన్ని బియ్యం వచ్చేసి అక్కడ స్కూల్లో ఎక్కడైతే ఉందో స్కూల్లో దిగాలి. కానీ పది క్వింటాల బియ్యం ఎక్కడ దిగినాయట, మిగతా పద్నాలుగు క్వింటాల బియ్యం ఎక్కడ పోయినాయి? మాయం చేస్తే సివిల్ సప్లై మాయం చేయాలి, లేదా వీళ్ళు చేయాలి. ఆల్రెడీ వాళ్ళు పంపించిండ్రు స్కూల్కు యాభై బస్తాల బియ్యం పంపిస్తే మొత్తం పాఠశాల చేరుకోవాల్సి ఉండగా మిగతా ఉండగా పాఠశాలలో మాత్రం ఇరవై బస్తాలు అంటే పది క్వింటాలు, ఒక్కో బస్తా యాభై కిలోలు కాబట్టి ఒక్కో బస్తా యాభై కిలోలు కాబట్టి ఇరవై బస్తాలు వస్తే పది క్వింటాలు అక్కడికి చేరుకున్నాయి. మిగతా బియ్యం మాయమైనట్టు తెలుస్తుంది. కాగా ఈ బియ్యం పాఠశాల పెద్ద మేడం కనుసన్నలోనే బ్లాక్ మార్కెట్ తరలించిన ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇది ఇది ఒక్కటే కాదు, మళ్ళా నూనె, స్నాక్స్, బిస్కెట్స్, డ్రై ఫ్రూట్స్. విద్యార్థులకు రక్తహీనత, అనారోగ్యానికి గురికాకుండా ఉండేందుకు ప్రభుత్వం నాణ్యమైన సరుకులకు స్నాక్స్, డ్రై ఫ్రూట్స్ పాఠశాలకు సరఫరా చేస్తుంది. అయితే మేడం ఈ సరుకులన్నింటినీ బ్లాక్ మార్కెట్కు తరలించి సొమ్ము చేసుకున్నట్లు తెలుస్తున్నది. మే పెద్ద మేడం కజిన్ బ్రదర్ స్టోర్కు సరుకులకు పంపిణీ బహిరంగ మార్కెట్లోనే విక్రయిస్తున్నట్లు సమాచారం. ఇక మేడం వాళ్ళకు కజిన్ బ్రదర్ ఉన్నాడట. ఆ కజిన్ బ్రదర్ వాళ్ళ షాప్లకి ఇవన్నీ అక్కడ పోతే వాళ్ళు ఆటోమేటిక్గా అమ్ముకుని సొమ్ము చేసుకుంటారు. ఎంత సిగ్గుచేటు, ఎంత హీనమైన బతికిది. పిల్లలకు పెట్టండి అమ్మా అంటే కుక్కల్లాగా మీరే తిని పందుల్లాగా మీరే తయారైతే ఇక వాళ్ళకి ఏం చేస్తారు? ఇది చూడాలి. పదమూడేళ్ళుగా ఇదే తంతు. అక్కడ కురవి కేజీఎఫ్లో ప్రతి నెల ఎంతో కొంత బియ్యం బ్లాక్ మార్కెట్ తరలిన ఆరోపణలు ఉన్నాయి. పదమూడేళ్ళుగా ఒక్కో చోట పోస్టింగ్ ఉండడంతో పెద్ద మేడం ఆడింది ఆడ పాడింది పాటగా సాగుతున్నది. ఆమె పాఠశాలలో ఇద్దరు కింది స్థాయి సిబ్బందితో కలిసి ఈ దందా కొనసాగుతున్నట్లు సమాచారం. ఉన్నత పర్యవేక్షణ లోపంతోనే బ్లాక్ దందా కొన వాస్తవానికి ఎన్ని బియ్యం వస్తానే ఎట్లా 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 పెడతా ఉన్నారు, ఏ విధంగా పెడతా ఉన్నారు అని చెప్పేసి పర్యవేక్షణ చేయాలి. పర్యవేక్షణ లోపం వలన ఇదంతా జరుగుతూ ఉన్నది. అందుకని మేము TRnijam నుంచి ఒక విషయాన్ని తెలియజేస్తాను. ఈ గురుకులాలలో ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సరుకులన్నీ పిల్లలకు సక్రమంగా అందుతానే లేదా అని చెప్పేసి వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి తల్లిదండ్రులను పర్యవేక్షణ చేయాలని చేయించే విధంగా మీరు ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు తల్లిదండ్రులు పోయి ఒక సెకండ్ సాటర్డే నాడు పోయి, రెండో శనివారం నాడు పోయి, ప్రతి నెల రెండో శనివారం నాడు పోయి ఆ పిల్లలకు నెత్తి దూడం ఏమైనా తినిపించవచ్చో చేస్తూ ఉన్నారు. కానీ ఆడ ఏమేమి పెడతా ఉన్నారు, ఏ ఎన్ని సరుకులకి వీళ్ళకి వస్తాయి, ఏ ఏం పండ్లు ఏం పెడతా ఉన్నారు, డ్రై ఫ్రూట్స్ ఏమి ఇస్తా ఉన్నారు, బిస్కెట్స్ ఏమి ఇస్తా ఉన్నారు, ఇది ఎక్స్పైర్ అయిందా కాదా తెలుసుకోవడానికి ఆ తల్లిదండ్రులను ఒకసారి కళ్ళతో చూపిస్తే బాగుంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులను పక్కనే పోనడానికి ఆస్కారం చేయరు. అరే ఒకసారి పోయి చూద్దాం, మీకేం పని, మీరు రావద్దు, మీరు వచ్చేసారు రెండో శనివారం రమ్మని చెప్పేసి అంటారు. ఇదంతా ఏందన్నట్టు ఈ తల్లిదండ్రుల పర్యవేక్షణ లోపం, వాళ్ళు ఉంటే పర్యవేక్షణ ఉంటే ఈ తతంగం జరగదు. ఇది ఒక ఆలోచన కూడా చేయాలి. ఎందుకంటే గతంలో గవర్నమెంట్ స్కూల్ అనేటి గోగొప్ప మానంగా విలసిల్లేటి, అన్ని రకాల వ్యక్తులు అక్కడ చదువుకునేవాళ్ళు, అన్ని రకాల కులాల పిల్లలు అక్కడ చదువుకునేవాళ్ళు. కానీ ఈరోజు లేరు. ఎవరైతే ఆర్థికంగా కులాలు ఉన్నాయో వాళ్ళు ఆల్రెడీ బయటికి పోయి ఏదో ఎస్ ఎస్సీలు మైనార్టీలో స్కూళ్ళలో చదువుతూ ఉన్నారు. అంటే వీళ్ళ పర్యవేక్షణ అక్కడ ఉండలేదు. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు పెద్దోళ్ళు తిడతారనే భయానికి, ఆ తల్లిదండ్రులు తిడతారనే భయానికి టీచర్లు కానీ వాళ్ళు కానీ సక్రమంగా వచ్చి మంచిగా చేసేది. ఇక్కడ ఈ తల్లిదండ్రుల పర్యవేక్షణ లేదే, ఏం పెడతారు పిల్లలు రేపు పొద్దుగాల చెప్తే అయ్యో మంచిగా పెడతలేరని చెప్తే ఈ తల్లిదండ్రులు ఒక్కలే పోయి అడిగితే ఆ పిల్లలు ఏమైనా అంటారని చెప్పేసి తల్లిదండ్రుల భయంతో పిల్లలు అన్నా కూడా సైలెంట్గా ఓర్చుకుంటా ఉన్నారు. ఇప్పటికైనా కూడా ఇలాంటి ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని తెలియజేస్తాను. ఏమో మీకు సిగ్గున్న ఆదాయానికి పిల్లలకు పెట్టేది కూడా మీరు కొట్టుకొని తింటారంటే మీరు ఏం కథ? ఒక్కరు కానీ పదే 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 మూడు ఏళ్ళ కాంచి ఒకనాడ పెడితే మీ ఆడింది ఆడ పాడిందా పాడక జరుగుతున్నది. ఇది చాలా దిక్కులలో ఆశ్రమ పాఠశాలలో కూడా ఇలాంటి జరుగుతుందని చెప్పేసి ఉన్నది. కాబట్టి వాటిపైన కూడా నిఘా ఉంచాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను. నిజంగా మీకు సిగ్గు శరం ఉంటే, మీరు మనుషులే అయితే, మీకు కూడా పిల్లల మీద ప్రేమ ఆప్యాయతలు ఉంటే మీరు నిజంగా వాళ్ళకి మంచి అన్నం పెట్టండి అమ్మా. మీరు మంచిగా పెట్టండి. దందా చేయడం ఏంది? మీరు దందా దందా చేస్తే బయట పోయి వ్యాపారం చేయి, వ్యాపారం చేసి దందా చేసుకొని బతుకు. ఈ పిల్లల పేరు చెప్పుకొని ఆడ ఉద్యోగం తీసుకుంటా ఆ పిల్లల కడుపు కాడిది నువ్వు కొట్టుకుంటా తింటే నీకేమన్నా పుట్టగతులు ఉంటాయి? ఇప్పటికైనా ఆలోచన చేయి, ఇలాంటి చేయొద్దని చెప్పేసి TRnijam నుంచి మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఏంటంటే దీనిపైన ఖచ్చితంగా అధికారుల పర్యవేక్షణ ఉండాలి. అధికారుల పర్యవేక్షణ లోపం వల్లనే ఇది అంతా జరుగుతుంది. ఎందుకంటే పర్యవేక్షణ ఉంటే ఇది ఎందుకు జరుగుతుంటే ఎంతమంది ఉన్నారు, ఎంత అన్నం పెడతా ఉన్నారు, ఏ ఏమేమి పెడతా ఉన్నారు, మనిషి ఎంతెంత తింటారనే ఒక ఆలోచన ఉంటే ఇది మంచిగా ఉంటుంది. లేదుగా వాళ్ళు ఇస్తాను, ఇంత మందులు ఇంత బియ్యం వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఇస్తాను, మిగతాది వీళ్ళు అమ్ముకుంటాను. ఇప్పటికి ఇదంతా ఇప్పటికి కూడా ప్రభుత్వం పెద్ద మనసుతోటి ఆలోచించి ఆ పిల్లల పక్షాన్ని ఉండాలి. ఇలాంటి వాళ్ళని ఉపేక్షించొద్దు. మళ్ళీ ఇది పునరావృతం కాకుండా ఉండాలి. ఎందుకంటే దీన్ని చూసి ఇంకో ఇంకో గురుకులం వాళ్ళు నేర్చుకుంటారు. పిల్లల కడుపు కొట్టి కూడా తినడానికి వీళ్ళు సాహసిస్తారంటే వీళ్ళని ఎందుకు వదిలిపెట్టాలి? అక్కడ ఉన్నటువంటి గురుకుల తల్లిదండ్రులారా, మీరు అసలు ఇలాంటి వాళ్ళని వదిలిపెట్టొద్దు. ఎందుకంటే మీ పిల్లలకు మంచి ప్రభుత్వం పంపిస్తుంది కదా, ప్రభుత్వం పిల్లలకు మంచిగా ఉండాలి. ఆల్రెడీ గతంలో ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, పిల్లలు దేశానికి కావాల్సిన ఆస్తి, వాళ్ళని కాపాడుకోవాలి.
అందుకని ఒకటి ఉంటుంది, తిండి తింటే కండ కల కండ కలదే కండ కలవాడే మనిషి అని చెప్పేసి. పిల్లలు పౌష్టికంగా ఉండాలి కదా. పౌష్టికంగా లేకుండా వాళ్ళకి పెట్టిన దాన్ని మేము నోటికాడికి వచ్చిన దాన్ని గుంజుకొని తింటే మీకు ఏ విధంగా మీకు వంట పడుతుంది, ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను. తల్లిదండ్రులారా, మీరు కూడా ఆ డా ఏమేమి పెడతా ఉన్నారు, ఆ మెన్యూ ప్రకారంగా నిజంగా పెడతా ఉన్నారు అని చెప్పేసి ఒకరోజు, వారానికి ఒక రోజు, పది రోజులకు ఒకసారి పోటట్టు మీరు ఫైట్ కూడా చేయాలి ప్రభుత్వం మీద. ఎందుకంటే మన పన్నుల ద్వారా కదా వాళ్ళకు జీతాలు వచ్చేది, ఎంత పెట్టేది, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఇస్తున్నారు. ఈ పిల్లలకి మంచి చెడులు చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉన్నది కదా. మీరు కూడా పోయి ఏం పెడతారు ఏం కదా అని అడగాలి.